మెదక్ జిల్లా చేగుంట మండల కేంద్రంలోని అనంతసాగర్ ఇబ్రహీంపూర్ గ్రామాలలో జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ పర్యటించారు గత నాలుగు రోజుల నుంచి కురుస్తున్న భారీ వర్షాల కారణంగా ప్రజలు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి వారికి వివరించడం జరిగింది ఈ కార్యక్రమంలో వారితో పాటు తహసీల్దార్ శ్రీకాంత్ ఆర్ఎస్ జయభరత్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు చాలా ప్లేసెస్ లో మొత్తము ఆ చెరువులు అన్ని కూడా మొత్తం నిండిపోయి అలుగు పారడం సో కొన్ని ప్లేస్ లో రోడ్ల పై పోవడం వల్ల కూడా ఎక్కువ డామేజెస్ మనకి జరగడం జరిగింది మరి ఈరోజు చేగుంట మండలంలో కూడా మరి అనంతసాగర్ సాగర్ విలేజ్లో మనకి ఫుల్లీ డ్యామేజ్ హౌజెస్ పార్షల్లీ డ్యామేజ్ హౌజెస్ ఉంటే అవి కూడా రిపీట్ చేయడం జరిగింది మరి ఇక్కడ కూడా ఇబ్రాంపూర్లో కూడా రోడ్ మొత్తం సగం వరకు కట్ ఆఫ్ అయిపోయింది టోటల్గా సో మరి ఇటువంటి డ్యామేజెస్ అంతా హవేలిగన్పూర్ శంకరంపేట రామయ్యంపేట నిజాంపేట సో ఇక్కడ ఈ చేకుంట ఈ మండలాలంతా ఎక్కువ పెద్ద ఎత్తున డ్యామేజెస్ జరిగినాయి కాబట్టి ఆంధ్రపూల్లో సీఎం గారి ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం మరి ఆర్ఎండ్ టీఆర్ ఇల్లేషన్ సో అన్ని డిపార్ట్మెంట్స్ ఎక్కడెక్కడైతే మనకు నష్టం జరిగిందో వాటి అన్నిటి కూడా మొత్తం మనము ఎస్టిమేట్స్ అవన్నీ కూడా వేయడం జరిగింది సో పర్మనెంట్ రీస్టోరేషన్కి ఎంతైతే ఖర్చు అవుతుందో అంతా కూడా ప్రభుత్వానికి పంపించడం జరిగింది మరి సీఎం గారి ఇన్స్ట్రక్షన్స్ ప్రకారంగా ఇప్పుడు ఇమీడియట్గా టెంపరీ రీస్టోరేషన్ వర్క్స్ అంతా కూడా టేకప్ చేయమని చెప్పడం జరిగింది ఆల్మోస్ట్ జిల్లాలో ప్రతి దగ్గర ఎక్కడెక్కడైతే రోడ్స్ కట్ ఆఫ్ అయిపోయి విలేజర్స్ ఇబ్బంది ఉన్నారు అవన్నీ కూడా టెంపరీ రీస్టోరేషన్ వర్క్స్ అన్నీ కూడా స్టార్ట్ చేసి కంప్లీట్ చేయడం జరుగుతూ ఉంది ఎక్కడైతే ఇంకా మనకి పెద్ద ఎత్తున కొద్దిగా వర్క్స్ ఉన్నాయో అవన్నీ కూడా ఇంకొక మూడు నాలుగు రోజులలో అవన్నీ కూడా కంప్లీట్ చేసి ట్రాఫిక్ పునరుద్ధరించడం జరుగుతుంది సో అదేవిధంగా హౌస్ డ్యామేజెస్ కూడా సుమారుగా పార్షల్లీ డ్యామేజెస్ ఒక వెయ్యి వర్క్ మన జిల్లా వ్యాప్తంగా ఒక ఫైవ్ ప్లేసెస్పై మనకి ఫుల్లీ డ్యామేజ్డ్ హౌసెస్ ఉన్నాయి మరి వాళ్ళకు కూడా ప్రభుత్వ తరఫున కంపెన్సేషన్ ఏదైతే రావాలనో అవన్నీ కూడా కంపెన్సేషన్ వాళ్ళకు కూడా ఇవ్వడం జరుగుతుంది ఈ రోడ్సు మళ్ళా తర్వాత ఇరిగేషన్కి సంబంధించిన ట్యాంక్స్ ఏవైతే బ్రీచ్ అయినాయో మరి వాటిని కూడా ఎస్టిమేషన్ చేసి ఆ ట్యాంక్లకు కూడా మరమ్మతులు అవన్నీ కూడా తొందరగా చెరువులకి చేసి మళ్ళీ అవి ఇంతకు లాగానే సహజ సిద్ధంగా ఏర్పడే విధంగా చేయడం జరుగుతుంది అదేవిధంగా ఫ్యూచర్లో కూడా మనం తట్టుకునే విధంగా అంటే మొన్న వచ్చిన వరద ఏంటంటే ఒక నలభై యాభై ఏళ్ళలో ఎవరు కూడా చూడలేదు అనేసి చెప్తా ఉన్నారు చాలా మండలాల మరి ఇటువంటి పెద్ద ఎత్తున వరద వచ్చినా కానీ కూడా దాన్ని తట్టుకునే విధంగా మరి మన కల్వర్ట్స్ బ్రిడ్జెస్ కాజ్ వేస్ ఇవన్నీ కూడా ఇంకా హైట్ పెంచేయవలసిన ఛాన్సెస్ ఎక్కడెక్కడైతే అవసరమైతే అవన్నీ కూడా డిపార్ట్మెంట్స్ అంతా కూడా మొత్తము ఎస్టిమేట్ చేస్తూ ఉన్నారు దాని ప్రకారంగా వాటి కూడా పెంచి సో శాశ్వత పరిష్కారం వచ్చే దిశగా కూడా మనము చేయడం జరుగుతుంది మరి ప్రజలందరూ కూడా ఇంకా కొద్దిగా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంది సో ఎందుకంటే వర్షాలు మొత్తం తగ్గిపోలేదు మరి రానున్న రోజులలో సెప్టెంబర్లో కూడా మనకి భారీ నుంచి అతి భారీ వర్షాలు పూసే అవకాశం ఇంకా కూడా ఉంది కాబట్టి ఎప్పుడెప్పుడైతే వర్షాలు పడతా ఉంటాయి సో ఈ చెరువులన్నీ అలుగులు పారుతూ ఉంటాయో సో దయచేసి అటువంటి టైంలో ప్రజలు ఎవరు కూడా బయటికి రాకుండా అత్యవసరమైతే తప్ప బయటికి రాకుండా ఉన్నట్లయితే మనము ఈ ఈ ప్రవాహంలో కొట్టుకుపోయి చనిపోవడం అనేది కూడా జరిగే ఛాన్సెస్ ఉంటుంది కాబట్టి దాన్ని అరికట్టడానికి వీలుంటుంది సో ప్రజలందరూ కూడా స్వయ పాటించాలని పాటించాలనేసి కూడా కోరుకుంటూ మళ్ళీ మనకి ఇప్పుడు సీజనల్ వ్యాధులు కూడా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి సో అందరూ కూడా వ్యక్తిగత పరిశుభ్రత పాటిస్తూ మళ్ళీ అదేవిధంగా వాళ్ళ పరిసరాలు చుట్టుపక్కల పరిసరాల ప్రాంతాలు కూడా శుభ్రంగా ఉంచుకున్నట్టయితే నీళ్లు లేకుండా ఉంచుకున్నట్టయితే డెంగ్యూ మలేరియా చికెన్ వినియోగ లాంటివి వ్యాధులు రాకుండా కూడా ఉంటుంది మరి రేపటి నుంచి మన జిల్లా వ్యాప్తంగా కూడా స్పెషల్ శానిటేషన్ ఒక వారం పాటు కూడా మనం స్టార్ట్ పెడతా ఉన్నాం సో ఈ వారం పాటు కూడా పంచాయత్ సెక్రటరీస్ మళ్ళీ ఆశాస్ ఏని స్కూల్ కూడా ఇంటింటికి తిరిగి ఫివర్ సర్వే చేయడము అదేవిధంగా ఎక్కడైనా నీళ్ళు నిల్వ ఉంటాయన్నీ కూడా లేకుండా చూసుకోవడము జ్వరాలు ఏమైనా ఉంటే కూడా దాని మీద తక్షణ చర్యలు తీసుకోవడానికి ఒక వారం పాటు మనము స్పెషల్ శానిటేషన్ డ్రైవ్ కూడా జిల్లా వ్యాప్తంగా కూడా చేయడం జరుగుతుంది మరి ప్రజలందరికీ విజ్ఞప్తి ఏంటంటే మీరు కూడా మీ అంతా స్వయంగా మీరు కూడా మీ ఇంటి చుట్టుపక్కల పరిశుభ్రంగా ఉంచుకుంటూ నీళ్ళు నిల్వ లేకుండా ఉంచుకోవడానికి అందరు కూడా సహాయ సహకారాలు అందించాలని కూడా కోరుకుంటాం థ్యాంక్ యూ